పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. స్త్రీల జీవితాన్ని నాశనం చేసే కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొస్తాను. సెల్ఫ్ గోల్స్ అంటారు ఇవి. వాళ్ళకు వాళ్ళే చిక్కుల్లో పడుతుంటారు. సో ఫ్యామిలీకి సంబంధించిన అంశాలు మీ దృష్టికి కొన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఇందులో భర్తపై చిన్న చిన్న విషయాలకు అనుమానం పడటం, భర్త గురించి పుట్టింట్లో చెడుగా చెప్పటం, పక్కింటి ఆడవాళ్ళ సలహాలు తీసుకోవటం, పుట్టింటి మీద ఎక్కువ వ్యామోహం పెంచుకోవటం, మోహపడటం, ఎవరో చెప్పిన మాటలని భర్తతో గొడవ పడటం, అత్తింటి వారి పట్ల ద్వేషాభావంతో వ్యవహరించటం, అత్త ఎక్కడో మా పెళ్ళైన తర్వాత చిన్న కుటుంబంగా బతకడానికి వేరే చోటికి వెళ్ళినప్పుడు ఇవాళ ఉన్నటువంటి ఉమ్మడి కుటుంబ వ్యవస్థ నుంచి చిన్న కుటుంబాలుగా వెళ్ళి ఇక్కడికి వచ్చేటప్పుడు రీల్స్లో, సోషల్ మీడియాలో నేను మా అత్తగారి ఇల్లు అనకుండా నేను పనిచేసిన ఇల్లు అని సెటైర్లు పంచలేయటం, ఇదంతా ఒక భాగం కాకుండా భాగమే కాకుండా అంటే మా పురుషులు కూడా సేమ్ ఇట్లానే వ్యవహరించాలి. భార్య మీద తరచూ అనుమాన పడకూడదు. బా భార్య గురించి ఎవరన్నా చెడుగా చెప్తే ఖండించాలి. పక్కింటి మగవాళ్ళు ఎవరన్నా చెప్తే భార్య గురించి ఖండించాలి. పుట్టింటి మీదగా అత్తగారింటి మీద చిన్న చూపు తగ్గదు. మగవాళ్ళు కూడా ఎవరు చెప్పిన మాటలైనా విని భార్య మీద గొడవ పడకూడదు. అత్తింటి వాళ్ళ మీద ద్వేషం పెంచకూడదు. పురుషులు కూడా వర్తించుద్ది. నేను చెప్పేది మహిళల బేస్డ్గా చెప్పిన పురుషులకు కూడా వర్తించుద్ది. ఇక పెళ్లి కాకముందు ఉన్నటువంటి ఫ్రెండ్షిప్లు, ఇతర లవ్ అఫైర్లు, లీగల్ కాంటాక్ట్స్ ఇలా ఇలా పెద్ద ఛాలెంజింగ్గా వచ్చి కూర్చుంటున్నాయి. సుమారుగా దేశంలో నలభై లక్షల నుంచి యాభై లక్షలకు పైగా కేసులు ఇలా డైవర్స్ కేసులు, మెయింటెనెన్స్, మనవర్తి కేసులు ఇలా దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కేసులు చుట్టూ నడుస్తూ ఉన్నది. ఇది ఆ సమాజానికి మూలాధారం కుటుంబ వ్యవస్థ. ఈ కుటుంబ వ్యవస్థకు సంబంధించినటువంటి దాన్ని ఒకవైపు ఇరు భార్య తరపున భర్త తరపున కుటుంబాలు కాకుండా వాళ్ళ బంధుమిత్రులు కూడా సఫర్ అవుతూ ఉంటారు. ఆ భార్యకు సంబంధించినటువంటి అక్క చెల్లెళ్ళు, అన్నతమ్ముళ్ళు, తల్లిదండ్రులతో పాటు భర్తకు సంబంధించి కూడా సేమ్ బంధువులు అట్లా సఫర్ అవుతుంటారు. ఇంకా వాళ్ళతో రిలేషన్లో ఉన్నటువంటి బంధుత్వం, దగ్గర బంధుత్వాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు ఈ అంశానికి సంబంధించి. సో అందుకోసం కుటుంబం అంటే, ఫ్యామిలీ అంటే భార్యాభర్తల అడ్జస్ట్మెంట్తో వెళ్ళాలి. అంతకుముందు మంచిగా జీవిస్తే స్టూడెంట్ లైఫ్లో, లేకపోతే పెళ్లి కాకముందు స్టూడెంట్ మంచిగా జీవిస్తే మంచిది. ఏమైనా పొరపాట్లు ఏమైనా జరిగితే దాన్ని ఎజెండాగా పెట్టుకొని మళ్ళీ పెళ్ళి అయిన తర్వాత కూడా మళ్ళీ నేను ఎట్లనే చేస్తానంటే అవి భార్య మీద భర్తకి, భర్త మీద భార్యకి, ఎవరికైనా ఒకళ్ళ మీద ఒకళ్ళకి వచ్చి డైవర్స్ దాకా వెళితే అప్పటికే పిల్లలు కలగకపోతే ప్రాబ్లం లేదు, పిల్లలు కలిగి ఉంటే అది పెద్ద సమస్యగా ఉన్నది. ఇలా పిల్లలు సెమీ అర్పన్స్ అవుతున్నారు. తల్లి ఉండి తండ్రి లేక, తండ్రి ఉండి తండ్రి లేక, నేను యాక్సిడెంట్లో చస్తే, రోగం రోడ్స్ వచ్చేస్తే వేరే సంగతి. ఇద్దరు ఉంటారు, ఎప్పుడు స్ట్రగుల్లోనే ఉంటారు. అటు భార్యకు ప్రశాంతం ఉండదు, ఇటు భర్తకు ప్రశాంతం ఉండదు. ఇద్దరు కోర్టుల చుట్టూ పిల్లలు ఒక రకమైనటువంటి ఒత్తిడిలోకి నెట్టేయబడుతుంటారు. తర్వాత వాళ్ళు ఈగోయిస్టులుగా, షాడిస్టులుగా పిల్లలు మారుతున్న క్రమాన్ని మనం చూస్తున్నాం. అందుకోసం పెళ్లి కాకముందు మంచిగా జీవించడం మంచిదే. ఒకళ్ళు తెలిసి తెలియక ఏమైనా పొరపాట్లు జరిగినప్పుడు దాన్ని అంతటితోనే తుంచేసి కుటుంబం పెళ్లి చేసుకున్న తర్వాత భర్తతోని, అత్తమామలతోని, తల్లిదండ్రులతోని మంచి ఫ్యామిలీ ఫ్రెండ్షిప్ రిలేషన్స్ మెయింటైన్ చేస్తూ ఒక అండర్స్టాండింగ్తోని ముందుకు వెళ్ళడం ద్వారా కుటుంబ వ్యవస్థ భారత భారతదేశంలో ముందుకెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా డబ్బులు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి లేడీ కానీ జెంట్ కానీ ఇల్లీగల్ కార్యకలాపాలు పెట్టుకోకూడదు. ఒక భర్త ఒక భార్య, ఇదే రాముడు మనకిచ్చినటువంటి ఆదర్శ నినాదాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. ఇవాళ రేపు సెల్ ఫోన్ వ్యవస్థ వచ్చిన తర్వాత రొమాంటిక్ చాటింగ్లు అవి ఎక్కడికెక్కడికో దారితీస్తూ ఉన్నాయి. సో విచ్చలవిడితనం పెరిగిపోతుంది. అందుకోసం ఆధ్యాత్మిక భావాల వైపు మీకు మీకు నచ్చినటువంటి హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ, జైన్, సిక్స్, మీకు నచ్చ జైన్, సిక్ మతాలకు సంబంధించినటువంటి మీకు నచ్చినటువంటి మతాలని ఆచరిస్తూ ఆ విధంగా ఆధ్యాత్మికత కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, బంధువులతోనే గడపటం, పిల్లలకి టైం స్పెండ్ చేయటం, ఈ విధంగా ఒక ఆరోగ్యవంతమైనటువంటి సమాజాన్ని, ఆరోగ్యవంతమైన దేశాన్ని నిర్మించుకోవడానికి బాటలు పడుతున్నట్టుగా ఉంటుంది. ఆ వైపుగా మనమందరం ముందుకెళ్లాల్సిన అవసరం కూడా ఉన్నదని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, నేను చెప్పినటువంటి అంశాలు భార్యకని చెప్పినా కూడా ఇవన్నీ కూడా భర్తగా వర్తిస్తాయని చెప్పేసి, కార్యేషు దాసి, కరుణేష్ మంత్రి, భోజేష్ మాత, శయనేష్ రంభ, ఇట్లా ఈ షట్కర్మయుక్త కులధర్మి పత్ని అని గతంలో ఇవి ఉన్నాయి. అంటే దాసిలాగా పనిచేయాలని, మంత్రిలాగా సలహాలు ఇవ్వాలని, రంభలాగా కాపురం చేయాలని, సలహాలు సూచనలతో పాటు భర్త కష్టం వచ్చినప్పుడు అండదండగా ఉండాలని చెప్పేసి ఈ పద్యం, ఈ గద్యం యొక్క సారాంశంగా ఉన్నా కూడా భర్తకు సంబంధించి కూడా భార్యతో అన్యోన్యంగా ఉండటం, కుటుంబాన్ని పోషించుకోవటం, పేరెంట్స్ని చూడటం, ఎవరికైనా కష్టం వస్తే కుటుంబ పరంగా అండగా ఉండటం, భార్య సిక్ అయితే డాక్టర్ దగ్గర చూపించడం, ఇట్లా అనేక అంశాలు కూడా నూతన గద్య భాగాల్లో మనకి చెప్పబడతా ఉన్నాయి. సో ఆ విధంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా కుటుంబ వ్యవస్థ నడుస్తుంది. కుటుంబ వ్యవస్థ నుంచి ఆయా గ్రామాలు, గ్రామాలు, మండలాలు, జిల్లాలు, దేశాలుగా, దేశంగా, వివిధ దేశాలుగా విస్తరించి ఉన్నాయి. ఆ విధంగా ఏదైతుందో ఒక సాంప్రదాయ వ్యవస్థ ఏదైతుందో మనకి పూర్వీకులు మనకి ఇచ్చినటువంటి ఆచార వ్యవహారాలు, కుటుంబ వ్యవస్థ, ఆ కుటుంబ వ్యవస్థలో అనేక పండగలు, పబ్బాలు అన్నీ ఉంటాయి. ఇంకా ఇంకా చెప్పుకుంటూ పోయినప్పుడు మగోళ్ళకి తాగు తాగుబోత్తనం, తిరుగుబోత్తనం, ముండల ముఠాకోరు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ దూరంగా ఉండాలి. అవి కూడా కాపురాలు కూలడానికి ఒక పరిస్థితిగా ఉన్నది. సో దాంతో పాటు ఆడవాళ్ళకి సంబంధించి వచ్చినప్పుడు కొంతమందికి బీరువా నిండా బీరువా నిండా చీరలు ఉంటాయి, బీరువా నిండా చీరలు ఉంటాయి. సో బీరువా నిండా చీరలు ఉంటాయి, చూస్తున్నారు కదా, బీరువా నిండా చీరలు ఉంటాయి. కానీ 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 బీరువా నిండా చీరలు ఉంటాయి, నగలు ఉంటాయి, సో ఇవన్నీ ఉంటాయి. సో తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్టి ఉండాల్సిందే. సొంత ఇల్లు లేకపోతే కిరాయి ఇంట్లో ఉంటారు. కానీ అదే పనిగా ఎజెండాగో భర్తని ఇబ్బందులు కలిగించడం, భర్తకి ఇబ్బంది కలిగించడం, భర్త భార్య భర్త మాట్లాడుకుని ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. సో విచ్చలవిడితనం, విపరీతంగా చీరలు కొనాలి, విపరీతంగా నగలు కొనాలి, మగోళ్ళు బండ్లు కొనాలి, కొత్త కారు వస్తే కొనాలి, కొత్త వెహికల్ వస్తే కొనాలి, కొత్త వస్తువు వస్తే కొనాలి, కొత్త టీవీ వస్తే కొనాలి, కొత్త సెల్ ఫోన్ వస్తే కొనాలి. ఇవన్నీ వృధా ఖర్చులు, దుబారా ఖర్చులు, అప్పుల పాలు చేయటానికి, అవి కుటుంబాలు అప్పుల పాలు కావటం, భార్యాభర్తలు విడిపోయే కాడికి వస్తున్నటువంటి క్రమం ఉంది. కాబట్టి ఆర్థిక రాచకత్వం ఏదైతే ఉందో ఆర్థిక రాచకత్వానికి దూరంగా బతకాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉన్నదనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. స్త్రీల జీవితాలను నాశనం చేస్తున్నదనే కాదు, పురుషుల జీవితాలు కూడా ఈ అంశాలు నాశనం చేస్తూ ఉన్నాయి. అందుకోసం నలుగురితో పాటు నారాయణ, కులంతో పాటు గోవిందని పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసులు లేని టైంలోనే మన పూర్వీకులు మనకి సంబంధించి కొంత గైడ్లైన్స్ ఇచ్చారు. దాంతో పాటు ఇవాళ గతంలో చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి అమ్మమ్మ నాయనమ్మలు ఉండే మన కుటుంబ వ్యవస్థకు సంబంధించినటువంటి విలువలు, అవి విధి విధానాలు నేర్పేవాళ్ళు. మరి ఇలా న్యూక్లియర్ ఫ్యామిలీస్ నుంచి ఇలా చిన్న కుటుంబాలకు వచ్చేసారు. పెళ్లి కాగానే విడిపో విడిపోతున్నారు కాదు, పెళ్లి కాగానే ఆయా జాబ్కి దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఆ విధంగా సెటిల్ అవుతున్నటువంటి సందర్భాన్ని ఆ విధంగా కుటుంబ పోషణ చేసుకుంటారు. రకరకాల ఈగోస్తోని కుటుంబంలో ఉమ్మడి కుటుంబంగా ఉన్నప్పుడు వాళ్ళ మధ్య డిస్టర్బెన్స్లు ఏమైనా వస్తే వాళ్ళ పేరెంట్స్ అమ్మమ్మో నాయనమ్మో అత్తో మామో తాతో ఎవరో ఒకళ్ళు ఆ సమస్యల్ని పరిష్కరించాలి తాతగారి దగ్గర నుంచి. కానీ ఇలా వాళ్ళే ఉండటం, అసలు అక్కడేం జరుగుతుందో తెలియదు, ఫోన్ చేసి చెప్తారని గ్యారంటీ లేదు, అయిన దానికి కాని దానికి అనుమానాలు, ఇవన్నీ రకరకాల సమస్యలు ఉన్నాయి. అందుకోసం ఏమున్నా కుటుంబ వ్యవస్థలు ఎంతో సీరియస్ ఉంటే తప్ప మీ బంధుమిత్రులు మీ పేరెంట్స్కి చెప్పండి, మీ బంధుమిత్రులకు చెప్పండి, పెద్ద మనుషులు చెప్పండి. అప్పుడు పరిష్కారం కానప్పుడు కోర్టుల దాకా వెళ్ళండి. యాభై లక్షల కోటి కేసులు భారతదేశంలో ఉన్న కోర్టుల చుట్టూ తిరిగేటువంటి ఇదే భార్యాభర్తలకి సరిపోతుంది. పిల్లలకి జీవితం అంటే విరక్తి కలుగుతూ ఉంది, పెళ్ళి అంటే విరక్తి కలుగుతూ ఉంది. ఇవన్నీ వాళ్ళ భవిష్యత్ తరాల మీద ఇవన్నీ పడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అందుకోసం జాగ్రత్తగా ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం అయితే ఇలా ఉందని తెలియజేసుకుంటూ, సో శ్రీరాముడి విధి విధానాలను తీసుకొని అంటే ఏకపత్ని వ్రతం దాకా ముందుకు వెళ్ళాలని, సో పరిపాలన వాటికి సంబంధించి మళ్ళీ రాచరికం కావాలన్నా ప్రజాస్వామ్యం కావాలంటారు. నేను అడ్మినిస్ట్రేషన్ జోలికి వెళ్ళట్లా. రాముడు ఏకపత్ని వ్రతంగా ఇలా మనం చూస్తూ ఉన్నాం. ఏకపత్ని వ్రతంగా ఉండటం వల్ల ఒకవైపు కుటుంబానికి సంబంధించినటువంటి అశాంతి, రకరకాల గొడవలు దూరంగా ఉండొచ్చు. రెండోది ఇవాళ అనేక రకాల ఎస్టీడీ జబ్బులు వస్తూ ఉన్నాయి. సో అనేక రకాల సెక్సువల్ ట్రాన్సాక్షన్ డిసీజెస్ ఇలా ఉన్నాయి. ఈ క్రమంలో విచ్చలవిడితనం వల్ల అది స్ప్రెడ్ అయ్యే పరిస్థితి ఉన్నది. మనం చూసినప్పుడు హైదరాబాద్ నగరంలో వివిధ సెక్టార్లలో, ఆ సెక్టార్ ఈ సెక్టార్ వివిధ సెక్టార్లో పెద్ద ఎత్తున ఈ జబ్బులు విస్తరిస్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అందుకోసం మీకు అంతగా ఉండా ఉంటే కుటుంబంతో పాటు కలిసి భార్యాభర్తలు పిల్లలతో కలిసి ఏమన్నా టూర్ వేసుకోండి. అది పుణ్యక్షేత్రాలు, మీకు నచ్చినట్టు పుణ్యక్షేత్రాలు, చారిత్రక ప్రదేశాలు, మీ బంధువుల ఇళ్ళకి అట్లా ఫెస్టివల్స్లో లేకపోతే హాలిడేస్లో వెళ్ళి వస్తూ ఉండండి. ఆ విధంగా కుటుంబ సౌభాగ్యమే వసుదైక కుటుంబం లాగా ముందుకెళ్ళటం ద్వారా మాత్రమే ఈ భావి భారతాన్ని, దేశాన్ని, ఏ దేశమైనా నవనిర్మాణానికి బాటలు వేసిన వాళ్ళు అవుతుంది తప్ప, లేకపోతే ఇట్లా అడ్డగోలుతనంగా విచ్చలవిడితనంగా వాడు కడుపు నిండా గొంతు దాకా తాగటం, తాగడంటే అసహ్యం, గొంతు దాకా ఎడకొచ్చిందాకా తాగటం అదే ఆనందం, మధ్యలోనే పుట్టుక్కున పోవటం, ఆ భార్య పిల్లలు బతకటం కష్టంగా ఉంటుంది, అన్ని రకరకాల సమస్యలు ఉన్నాయి. అందుకోసం పొగాకు ఉత్పత్తులు దూరంగా ఉండాలి, క్యాన్సర్ వస్తుంది. ఆల్కహాల్ ఉత్పత్తులు, డ్రగ్స్, గంజాయి లాంటి వాటికి దూరంగా ఉండాలి. ఆ విధంగా కుటుంబాలు కూడా సర్వనాశనం అవుతున్నాయి కాబట్టి వాటికి దూరంగా ఉండి ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, new Laqshya organisation. Thank you, thank you అనండాలి పెద్దలారా మిత్రులారా.